మన ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో సెక్షన్ వన్ నాట్ ఎయిట్ ప్రకారం మరి ఇటువంటివేవో ఉపద్రవాలు వస్తాయనుకుని ఊహించారో ఏంటో తెలియదు కానీ సెక్షన్ వన్ నాట్ ఎయిట్ అని ఒక సెక్షన్ ఉంది. దాని ప్రకారం if any difficulty arises in giving effect to the provisions of this act, if any difficulty arises in giving effect to the provisions of this act, the President may by order do anything not inconsistent with such provisions which appears to him to be necessary or expedient for the purpose of removing the difficulty, provided that no such order shall be made after the expiry of a period of three years from the appointed day. అంటే భారత రాష్ట్రపతికి మూడేళ్ల పాటు, రేపు జూన్ రెండు తోటి మూడేళ్ళు పూర్తయిపోతుంది. ఈ మూడేళ్ల లోపులో ఏవైనా ఈ యాక్ట్లో ఉదాహరించినవి కనుక అమలు చేయటంలో జాప్యం వచ్చినట్టయితే ప్రెసిడెంట్ వెంటనే ఇంటర్ఫీర్ అయ్యి దాన్ని ఎక్స్పీడియంట్, మళ్ళీ వాడారు ఎక్స్పీడియంట్ అంటే ఇక లాగి ఏమీ చూడక్కర్లేదు. ఈ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ కోసం మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆ నిర్ణయం section six of two thousand fourteen అంటే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ దీని ప్రకారం అది చెల్లుతుంది. ఇప్పుడు మూడేళ్ళు అయిపోవడానికి ఇంకా మూడు నెలల టైం ఉంది, అంతే, ఏప్రిల్ మే రెండు నెలల టైం ఉంది. సరే, ప్రెసిడెంట్ గారికి ఒక లెటర్లో మొన్న జనవరిలో ఈయన వచ్చాడు, రాజ్నాథ్ సింగ్ గారు. వచ్చినప్పుడు మీరు అడిగారు, ఏమంటే చాలా చట్టంలో ఉన్నవి కూడా చాలా అమలు అవ్వట్లేదు, ఏం చేయబోతున్నారని అడిగితే ఆయన జస్ట్ ఏమన్నాడంటే we will try our best to resolve all these problems by mutual dialogue అన్నాడు. అంతే తప్ప యాక్ట్ ఇంప్లిమెంటేషన్ అన్నది ఖచ్చితంగా చేసి తీరాలి కాన్స్టిట్యూషనల్గా, అలా ఎలా కుదురుతుందన్నమాట ఆయన అల్లా. రాజకీయ కారణాలు అయి ఉండొచ్చు. ఇది ఊహించే బహుశా ఈ వన్ నాట్ ఎయిట్ పెట్టుంటారు. దీని ప్రకారం మనకి జరుగుతున్నటువంటి అతిపెద్ద నష్టం ఏంటంటే షెడ్యూల్ నైన్ షెడ్యూల్ టెన్లో సెక్షన్ అరవై ఎనిమిది డెబ్బై ఒకటి ప్రకారం షెడ్యూల్ నైన్లో మన ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అనేక వ్యాపారాలు చేసాం. అంటే గవర్నమెంటే వ్యాపారాలు చేసింది. ఆ వ్యాపారాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా share holders. Seeds development, agro industrial, warehousing, civil supply, Genco, Transco, Singareni, NAREDCAP, forest development, film development development, R T C, Andhra medical corporation, ఇలాంటివి ఎన్ని ఉన్నాయంటే ఎన్ని? డెబ్బై తొమ్మిది, ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది వ్యాపార సంస్థలు ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు మరి వ్యాపార సంస్థ కదా, ఇది ఎలా పంచుకోవాలి అన్నదాన్ని క్లియర్గా చెప్పారు. జనాభా ప్రాతిపదికన యాభై ఎనిమిది పర్సెంట్ ఆంధ్రప్రదేశ్కి, నలభై రెండు పర్సెంట్ తెలంగాణకి ఇవి చెందుతాయని. దీని మీద దీని మీద షీలాబేడి కమిటీ కూడా వేశారు. ఇందులో సెటిల్ అయిపోయినవి ఎలా ఎలాంటివి అంటే చిన్న చిన్నవి ఆంధ్రప్రదేశ్ కుమ్మర కోఆపరేటివ్ కార్పొరేషను, విశ్వబ్రాహ్మణ కుమ్మర కార్పొరేషను, మేదర కార్పొరేషను, ఇలాంటి చిన్న చిన్న కార్పొరేషన్లు సెటిల్ అయిపోయాయి. R T C, ware housing, net cap, Transco, Genco కోట్లాది రూపాయల ఆస్తులు ఉన్నవి మాత్రం ఇప్పటివరకు సెటిల్ అవ్వలే. తెలంగాణ ప్రతినిధులు, తెలంగాణకు సంబంధించిన రెస్పాన్సిబుల్ లీడర్సు క్లియర్గా చెప్తున్నారు, హైదరాబాద్లోనే మేము ఏమి ఇవ్వమని. వీటన్నిటి హెడ్ ఆఫీసులు హైదరాబాద్లోనే ఉన్నాయి. ఇది యాక్ట్లో క్లియర్గా ఉంది. యాక్ట్ రాయించుకున్నది వాళ్లే. యాక్ట్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఏ పార్టీ వాళ్ళు పాల్గొలే, తెలంగాణకు సంబంధించిన వాళ్ళే కూర్చుని రాయించుకున్నారు. ఇది ఇప్పటివరకు రిజాల్వ్ అవ్వలే. చంద్రబాబు నాయుడు గారు గట్టిగా అడగరు. కారణం ఏంటయ్యా అంటే ఓటు నోటు కేసు అని ఇంకోటని ఆయనకి భయం అని ఏవో అంటారు. అవేవి నేను ఇక్కడ ఛార్జ్ చేయట్లే. For various reasons schedule nine, schedule ten కనీసం ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు మనకి దీని ద్వారా మన ఆస్తులు హైదరాబాద్లో ఉన్నాయి. వాటి మీద ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఇరవై వేల కోట్లు అవుతుంది. అవి ఇప్పటి వరకు రిజాల్వ్ అవ్వలేదు. అలాగే ఇంకోటి షెడ్యూల్ టెన్ ఏంటంటే, షెడ్యూల్ నైన్లో ఇవన్నీ బిజినెస్లు, షెడ్యూల్ టెన్లో institutions, cooperative union, circle for backward classes, environment protection training and research institute, Andhra Pradesh urban services for the poor, Urdu academy, ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్లో కూడా మనకి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది. ఇవి నూట ఏడు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. Three seventy one D apply చేస్తూ సెక్షను తొంభై ఐదు ప్రకారం పదేళ్ల పాటు ఏదైతే ఎడ్యుకేషన్ నామ్స్ మెయింటైన్ అవుతున్నాయో రాష్ట్రం విడిపోయేటప్పటికే పదేళ్ల పాటు అవే కొనసాగాలి అని క్లియర్గా రాశారు నైంటీ ఫైవ్లో హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి. కానీ రోజు పేపర్లో మీరే రాస్తున్నారు లోకల్ స్టాండింగ్ గురించి ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో, హైదరాబాద్లో చదువుకుంటున్న వాళ్ళు ఇక్కడికి రావడానికి లేదు, ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళటానికి లేదు. ఇంత క్లియర్గా యాక్ట్లో పెట్టినా ప్రభుత్వాలు వాళ్ళకి రాజకీయంగా అనుకూలమైనటువంటి డెసిషన్స్ తీసుకుంటున్నారు. చట్టం ఏర్పడిన తర్వాత ఆ రకంగా తీసుకోవడానికి లేదు. మూడేళ్ళు అయిపోతుంది కానీ ఇవేవి ఇవాళకి డెసిషన్ డిసైడ్ అవ్వాల. దీని మీద ప్రెసిడెంట్ గారికి కూడా ఇంక రెండు నెలలే టైం ఉంది. అందుకని ప్రెసిడెంట్ గారికి రాయటం జరిగింది. దీని మీద మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎంపీలందరికీ కూడా ఇది పంపించడం జరిగింది. వాళ్ళని దీన్ని పర్సూ చేసి ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయమనే, స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది యాక్ట్లో లేదంటున్నారు. యాక్ట్లో ఉన్నవి అమలు చేయాలిగా. యాక్ట్లో ఉన్నవి అమలు చేయరు, యాక్ట్లో లేవు కాబట్టి అవి అమలు చేయట్లేదు అంటారు. మీకు మొన్న ఎవరో ప్రశ్న అడిగితే రైల్వే జోన్ గురించి ఏమని రిప్లై చేశారంటే, ఫీజిబిలిటీ సర్వే చేయమని ఒకటి ఇచ్చాం, దానికి టైం లిమిట్ లేదు, అంటే ఎప్పటికి వాళ్ళు ఇస్తారో తెలియదు, తీసి పక్కన పెట్టేశారన్నమాట. రైల్వే జోన్ తీసి పక్కన మారేశారన్నమాట. అలాగే ఏమొస్తున్నాయా మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తే ఏమొస్తుంది అని డైరెక్ట్గా వచ్చి చంద్రబాబు నాయుడు గారు, సుజనా చౌదరి గారు అడుగుతున్నారు. ఒక్కసారి రిజర్వ్ బ్యాంక్ టేబుల్లోకి వెళ్ళండి, రిజర్వ్ బ్యాంక్ వెబ్సైట్లోకి వెళ్తే ఒక టేబుల్ వేశారు. ఆ టేబుల్లో ఏ ఏ రాష్ట్రానికి ఎంతెంత ఇచ్చాం అని క్లియర్గా ఉంది. స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఉన్నటువంటి పదకొండు రాష్ట్రాల జనాభా ఏడు కోట్ల యాభై ఆరు లక్షలు. వాళ్ళకి రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో ఒక లక్ష యాభై కోట్ల ఒక లక్ష యాభై వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు వాళ్ళకి అందింది. పదకొండింటికి కలిపి జనాభా ఏడు పాయింట్ ఫైవ్ సిక్స్, మనది ఐదు కోట్ల పాపులేషన్. మనకి రెండు వేల పదిహేను పదహారులో నలభై వేల నాలుగు వందల అరవై కోట్లు అందింది. స్పెషల్ కేటగిరీ స్టేటస్ పదకొండు రాష్ట్రాలకి ఇచ్చినటువంటి లక్ష యాభై వేలు లెక్కలోనే మన పాపులేషన్కి లెక్కేస్తే లక్ష కోట్లు రావాలి మనకి. ఇదేం ట్యాక్స్ ఇన్సెంటివ్స్ కాదు, ఇంకోటి కాదు. రిజర్వ్ బ్యాంక్ కూడా వేసినటువంటి దాంట్లో ఏ ఏ రాష్ట్రానికి ఎంతెంత ఇచ్చామన్న దాంట్లో క్లియర్గా ఇచ్చారు. సరే, మనకి కాసేపు ఎందుకు వస్తుందంటారు, అవసరం ఏంటంటారు, అది అడగడానికి వీలు లేనటువంటి పరిస్థితులు తీసుకొచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ భారతదేశంలో ఎక్కడా లేనంత జీడిపి గ్రోత్ ఆంధ్రప్రదేశ్లో ఉందని, బిజినెస్ చేయడానికి ఇక్కడ వచ్చి జనం మీదడిపోతున్నారు, క్యూలో నిలబడిపోతున్నారు. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇంకో అవార్డు తీసుకున్నారు. నిజంగా ఆంధ్రప్రదేశ్ విడిపోయిన మూడేళ్లలో భారతదేశం మొత్తం మీద అగ్రగామిగా వచ్చేస్తే ఎందుకు మనం ఆడవడం? మళ్ళీ అన్యాయం చేశారు, మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారు అంటారు, తీరని అన్యాయం చేశారు మన్ని.
ఏం జరుగుతుందో ఏమి అర్థం అన్నటువంటి మాయలో పెట్టారు. నేను మీ ద్వారా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఇరవై ఐదు మంది లోక్సభ సభ్యులు, అలాగే వివిధ పార్టీలకు చెందినటువంటి రాజ్యసభ సభ్యులు, అంటే రాజ్యసభలో ఇంకా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఈ లెటరు, నేను పంపినటువంటి లెటరు పరిగణనలోకి తీసుకుని మీరు కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మీద ఒత్తిడి తీసుకొచ్చి యాక్ట్ ఇంప్లిమెంటేషన్ చేయించండి. అది కూడా చేయించలేకపోతే, కనీసం ప్రయత్నం కూడా చేయకపోతే భావితరాలు క్షమించవు.